30 days, sir, we'll be completing the first lot of assessments, and we're expecting that in the next 90 days, the first round of job interviews will start, sir. We don't call them job melas, we'll call the companies district wise చేస్తాం సార్. ఇది కొంచెం constituency wise we may not be able to do. కొంచెం అప్గ్రేడేషన్ డిస్ట్రిక్ట్ లెవెల్లో పెట్టి we are calling the companies, sir. Companies will interview these candidates and then take them on roll, sir. So ours is slightly different from the other kind of the skill sets and other kind of employability, sir. Sir, this is from my side.
Okay.
Thank you.
ఇప్పుడు ఇక్కడ మీరు దీంట్లో నాకు కావాల్సింది వేరియస్ డిపార్ట్మెంట్స్లో ఇండస్ట్రీ ఫ్యూచరిస్టిక్, అదే మరి tourism, what is the employment generated, future ఎట్ జనరేట్ చేస్తారు, IT, what is the employment, and also not only here, nationally, globally ఎంతమందికి వస్తాయి. ఇప్పుడు ఉదాహరణకు మీరు లాంగ్వేజ్ స్పెషలైజ్ చేస్తున్నారు నర్సెస్ వీళ్ళకి, so much of opportunity, nursing ఎంతమందికి వస్తున్నాయి, ఇవన్నీ చేసి good exercise you have done. ఇది లాజికల్గా తీసుకెళ్ళాలి. ఫైనల్గా ఇక్కడ యువగళంలో IT minister అప్పుడు చెప్పింది 20 lakh jobs, 2 years అయింది ఇప్పటికి. 2 ఇయర్స్ తర్వాత zero date started again, 4,50,000 అంటున్నారు ఇప్పటికి. 20 lakhs dash బోర్డ్లో విత్ నేమ్ ఉండాలి, దాన్ని వర్కౌట్ చేయండి. అంతవరకు ఒక ఛాలెంజ్ మీకు అందరికీ. కాబట్టి గుడ్ 2 ఇయర్స్ కంప్లీట్ చేసిన సందర్భంగా నేను ఆయన చెప్పేది 20 lakhs జాబ్సే ఇచ్చినప్పుడు నెక్స్ట్ ఒక మైల్ స్టోన్ అవుతుంది. It is possible, you work it out. బాగుంది ఇది నైపుణ్యం కూడా. ఇక్కడ మీరు స్కిల్ సెన్సస్ కూడా చేయండి, roll it out, skill census simultaneously. మీరు ఏదైతే చూపించారో భాస్కర్ గారు 24 లక్షలు, don't leave them. Eligibility as on today okay. Next phase how to go drive them towards better skills కంటిన్యూగా. Then next step even older people కూడా స్కిల్ డెవలప్మెంట్. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఇన్స్టెడ్ ఆఫ్ 40-50 thousand creative skills తక్కువ ఉంటాయి, but operational skills reasonably they can achieve. Once operational skills వస్తే ఊర్లో కూర్చొని ఒక 20,000 30,000 వస్తే you will be very happy. ఆ స్టేజ్కి రీచ్ కావాలి మీరు. గుడ్ ప్రోగ్రెస్. నా ఆపరేషనలైజ్ చేయాలి మీరు, చేయమని కోరుతూ ఉదయం నుంచి మనం ఈ 10 ప్రిన్సిపల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సమ్మింగ్ అప్ చేసుకుంటే 2047కి మనం ఈ 10 ప్రిన్సిపల్స్ని ఒక మోడల్గా పెట్టుకొని ముందుకు పోతున్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు ఇందులో కూడా మీరు కలెక్టర్స్ అంతా కూడా మనందరం గవర్నమెంట్ ఫిలాసఫీ, ప్రతి ఒక్క వ్యక్తికి సెక్యూరిటీ ఉండాలి, ఫ్యామిలీ యాజ్ యూనిట్ ఎంపవర్మెంట్ ఉండాలి. Phase 1 zero poverty, phase 2 ఆర్థిక అసమానతలు తగ్గించి ఇంక్లూజివ్ గ్రోత్ రేట్ ఉండాలి. ఇక్కడే సూపర్ 6 వెల్ఫేర్ అండ్ ఆల్సో ఎక్కడికక్కడ ఇవన్నీ బ్యాలెన్సింగ్గా చేసి మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇంక రాబోయే రోజుల్లో పాపులేషన్ మేనేజ్మెంట్ కూడా డిస్కస్ చేసాం, దాన్ని కూడా ఒక అజెండాగా తీసుకుంటాం. సెన్సస్ కూడా రియల్ టైం చేద్దాం. ఏదో 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 15 ఏళ్ళు కాకుండా టెక్నాలజీ మెచ్యూర్ అయింది ఇప్పుడు. ఇది కూడా రియల్ టైంలో సెన్సస్ కూడా చేస్తాం. అది కూడా ఒకసారి వర్కౌట్ చేసుకుని తొందరలోనే ఫ్యామిలీ కార్డు కూడా వస్తుంది. ఫ్యామిలీ కార్డు వల్ల ఇండివిజువల్కి ఏ బెనిఫిట్ వస్తున్నాయో డ్రా చేసే కెపాసిటీ అందులోనే ఇస్తాం. Family as a unit ration card ఇవన్నీ ఉంటే ఎట్లా డ్రా చేసుకోవాలో అది కూడా ఫెసిలిటీ ఇస్తాం. అంటే ఫ్యామిలీ కూడా అదే కార్డు వాడతారు, ఇండివిజువల్ కూడా అదే కార్డు ఉంటుంది, అదే మెంబర్స్ ఉంటారు. దానికి ఎవరికెవరికి ఏది ఉంటుందో ఆధార్ అథెంటికేషన్ బేస్ చేసుకొని they can draw that eligibility ఏది ఉంటే చేసుకుంటారు. 5 కేటగిరీస్ కూడా తయారు చేశారు. ఆ 5 కేటగిరీస్లో కూడా గవర్నమెంట్ పాలసీల ద్వారా, P4 ద్వారా, గవర్నమెంట్ సపోర్ట్ ద్వారా ఏ విధంగా ఆ 5 కేటగిరీస్లో మనం ముందుకు తీసుకుపోతాం. అల్టిమేట్గా వాళ్ళందరినీ మెరుగైన జీవన ప్రమాణాలు, ఒక యాస్పిరేషనల్ ఫ్యామిలీస్గా తయారు చేయడానికి మనం ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తూ, ఇవన్నీ కూడా ఒక ప్రోగ్రాం పెట్టుకో మనం ముందుకు పోదాం. ఇక్కడ కూడా ఇప్పటి నుంచి అన్ని కలెక్టర్స్ కూడా మీరు వర్కౌట్ చేసుకోవాలి. పాపులేషన్ మేనేజ్మెంట్, ఉగాదికి పాపులేషన్ మేనేజ్మెంట్ పాలసీ తీసుకొస్తాం. కుప్పంలో దీన్ని స్టార్ట్ చేసాం. ఎలిజిబుల్ కపుల్స్ని కౌన్సిలింగ్ చేస్తున్నాం. దానివల్ల కొంత మెరుగైన ఫలితాలు వస్తున్నాయి. వాళ్ళు మెంటరింగ్ చేయడం ఇవన్నీ చేసే దానివల్ల మన దగ్గర టీఎఫ్ టోటల్ ఫెర్టిలిటీ చూస్తే 1.5 మంది, అదే ఆల్ ఇండియా లెవెల్లో 2 ఉంది. Israel is one country very encouraging, 2.9. అన్నిట్లో వాళ్ళు టెక్నాలజీలో ముందున్నారు, యుద్ధాల్లో ముందున్నారు, అదే మాదిరిగా ఆల్ బెస్ట్ ప్రాక్టీస్లో ముందున్నారు, పాపులేషన్ కూడా ముందున్నారు. 2.9 అంటే 2.1 replacement level, they are ahead of us.
ఇంకొక పక్క వర్క్ ఫోర్స్లో కూడా మన దగ్గర చాలా తక్కువ ఉంది, 31%. ఆల్ ఇండియా కంటే తక్కువ ఉన్నాం, 32.8%. దీన్ని కూడా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన కొన్ని దేశాల్లో 82% ఉన్నారు. ఇది కూడా మనం గుర్తుపెట్టుకొని ఏ విధంగా చేయాలనో దీన్ని కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కలెక్టర్స్ మీరందరూ కూడా ఐఎంఆర్, ఎంఎంఆర్ ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ మానిటర్ చేసుకొని ఇవన్నీ కూడా వీలైనంత వరకు జీరోకి వచ్చే పరిస్థితి వస్తుంది. నిన్నే కూడా గేట్స్ ఫౌండేషన్తో సంజీవిని ప్రాజెక్ట్ చూసాం. తొందరలోనే డిజిటల్ హెల్త్ రికార్డ్స్ వస్తాయి. దీంట్లో ఎక్కడికక్కడ preventive health, curative health, real time monitoring పోయి మనం దీన్ని లాజికల్గా తీసుకుపోవడం కోసం ఎవ్రీ విలేజ్ని ఆన్ హెల్త్ స్కోర్లో 10 పారామీటర్స్కి వెళ్తాం. అది అసెస్ చేసుకుంటే ఎక్కడ ఫోకస్ చేయాలని అక్కడ చేస్తాం. 80% of diseases are contributing 9 to 10 diseases. దానికి ప్రివెంటివ్ కూడా తీసుకొని how you have to go forward, will work it out. ఇక్కడ కేర్ అండ్ గ్రో ఒక యాప్ ద్వారా 6 ఇయర్స్ కంటే ముందుండే పిల్లల్లో డెఫిషియన్సీస్ ఏమున్నా ఐడెంటిఫై చేస్తున్నారు. ఇంత మునిపే చెప్పారు, 5% ఉన్నాయి. అంగన్వాడీ కేంద్రాలను పెట్టి చేస్తున్నారు. నేను కూడా చూశాను ఆ ప్రాజెక్ట్ చాలా బాగుంది, వెరీ వెరీ రెస్పాన్సివ్. దీనివల్ల 5%లో కానీ మనం 80% సెటరేట్ చేస్తే that will be the productive children for future. Otherwise వాళ్ళంతా కూడా over a period of time defunct అయ్యే పరిస్థితి వస్తుంది ఆ డెఫిషియన్సీస్తో. ఇంకొక పక్కన మెంటల్ హెల్త్ అందరం మాట్లాడాలి. ఎందుకంటే ఓసారి హిస్టీరిక్గా ఏదైనా ఒక ఇష్యూని తీసుకొని అదే ఇష్యూ ఆలోచిస్తే ఆ ఇష్యూ ద్వారా చాలామంది మెంటలీ సిక్ అవుతారు. ఇంకొక పక్క టెక్నాలజీ ఎక్కువ వాడుతున్నాం. టెక్నాలజీ వాడే సమయంలో స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. దీనికి కూడా మనం దీన్ని ఏ విధంగా చేయాలని అందుకే నిన్న కూడా మనం మాట్లాడింది విలువల బడి అన్నాం. అలాంటి కాన్సెప్ట్ కొత్తగా తీసుకొని వాళ్ళల్లో కూడా రిలాక్సేషన్ ఇవ్వాలి. ప్రతి ఒక్కరు కూడా కనీసం ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ ఆడుకునే పరిస్థితి క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్క జీరో సూసైడ్స్ అవర్ గోల్. ఆ సూసైడ్స్ కూడా మీరు అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. ఒక ఫార్మర్ కావచ్చు, ఒక స్టూడెంట్ కావచ్చు, ఒక ఫ్యామిలీ కావచ్చు, ఎవరైనా సరే ప్రతి ఒక్క సూసైడ్ అధ్యయనం చేయడం, దాన్ని ఏ విధంగా కౌన్సిలింగ్ చేయాలి అనేది కూడా చేసి మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. టొబాకో కంట్రోల్ ఇది ఒక ఉద్యమం కింద మనం తీసుకోవాలి. డ్రగ్స్ ఎట్టయితే వర్కౌట్ చేస్తున్నామో టొబాకో కూడా అదే మరి వర్కౌట్ చేయాలి. కన్జ్యూమర్ అవేర్నెస్ తీసుకురావాలి. ఇంకొక పక్క హైజీనిక్ ఫుడ్ కానీ అదే మరి హెల్తీ ఫుడ్ కూడా హ్యాబిట్స్ని మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఇంకో పక్క వాటర్ సెక్యూరిటీలో మూడో పాలసీ మీరు చూస్తే +3 -8 post monsoon, that is December 1కి +3 ఉండాలి. అదే సమయంలో జూన్ 1కి -8 మీటర్స్ గ్రౌండ్ వాటర్ ఉంటుంది. ఇవన్నీ జరగాలంటే ఆల్ వాటర్ బాడీస్ అన్నీ కూడా ఫిలప్ చేయాలి. లింకింగ్ ఆఫ్ రివర్స్కి ముందుకు పోతున్నాం. గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ చేసుకుంటాం. అదే మాదిరిగా డ్రైన్స్ అన్నీ కూడా పొల్యూషన్ లేకుండా చూడండి. కొల్లేరు అవుట్ పొల్యూషన్ ఫ్రీ చేయడం, ఇంకా అర్బన్ ఏరియాల్లో ఆల్ డ్రైన్స్ వాటర్ ఏ విధంగా ట్రీట్ చేస్తాం, ఈ ఎక్సర్సైజ్ కూడా జరగాల్సిన అవసరం ఉంది. అందుకని మనం అనేక సార్లు కూడా చెప్పింది, ఇప్పుడు డ్రైన్స్ కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మామూలుగా ఫీల్డ్లో ఉండే డ్రైన్స్ను కూడా రెక్టిఫై చేసి వాటర్ సబ్మెర్జెన్స్ లేకుండా నెక్స్ట్ సీజన్కి మనం ఇప్పటి నుంచే రెడీ కావాల్సిన అవసరం ఉంది. ఆల్ కలెక్టర్స్ నోట్ చేసుకొని మీ ప్రాంతంలో ఉండే డ్రైన్స్ అన్నీ మీరు రిపేర్ చేసే బాధ్యత మీది. ఎక్కడ కూడా ఈ డ్రైన్ మెయింటైన్ చేయకుండా పోయాం కాబట్టి ఒక వర్షం ఎక్కువ పడితే అది ముంపు గురైందని చెప్పే పరిస్థితి రాకూడదు. అది కూడా వర్కౌట్ చేయండి. ఇంకపోతే అగ్రిటెక్ చాలా మాట్లాడుకున్నాం, దీన్ని చాలా స్పష్టంగా కూడా డిస్కస్ చేసుకున్నాం. దీన్ని లాజికల్గా తీసుకెళ్ళాలి. తొందరలోనే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి మీకు అందరికి ఇస్తాం. ఇది కాకుండా లాజిస్టిక్స్ గ్లోబల్ బెంచ్ మార్క్ ఈరోజు మనం చూస్తే 15.7% కాస్ట్ ఇండియాలో ఉంది లాజిస్టిక్స్. గ్లోబల్ దీన్ని 7 నుంచి 8 వరకు తగ్గించాలనుకుంటున్నాం. ఇందులో కూడా మీకు డీటెయిల్స్ ఇచ్చాం మీ ప్రజెంటేషన్లో. వాటర్ కార్గోకి ఎంత అవుతుంది, inland water or sea cargo, అదే మరి రోడ్ కార్గోకి ఎంత అవుతుంది, రైల్ కార్గోకి ఎంత అవుతుంది, ఎయిర్ కార్గోకి ఎంత అవుతుంది, అవన్నీ కూడా డీటెయిల్స్ ఇచ్చాం. అవన్నీ కూడా మీరు స్టడీ చేసి జిల్లాని బెంచ్ మార్క్ చేస్తాం, లాజిస్టిక్స్ పార్క్స్ కూడా ఎస్టాబ్లిష్ చేస్తాం. ఇవన్నీ చేసి కంటైనర్ కార్గో, లార్జర్ కార్గో ఎటు తీసుకెళ్ళాలి, కాస్ట్ ఎటు తగ్గిస్తాం, ఇవన్నీ వర్కౌట్ చేసి Andhra Pradesh ని ఈస్ట్ కోస్ట్లో లాజిస్టిక్స్ హబ్గా తయారు చేయడం కోసం గ్లోబల్ లాజిస్టిక్ ప్లేయర్స్ అందరిని ఇన్వైట్ చేస్తాం. మన దేశంలో పండించిన పంటలు ఈరోజు మీరు చూస్తే హార్టికల్చర్ ఉంది, ఇండియా మార్కెట్ కూడా ఎక్సెస్ అయ్యే పరిస్థితి వస్తుంది రేపు రాబోయే రోజుల్లో. పళ్ళు ఇవన్నీ ఇవి గ్లోబల్ రీచ్ ఉంటే తప్ప మనం అనుకున్న ప్రైసెస్ రావు, దానికి కూడా మనం ముందుకు పోతాం. ఇంకా ఎనర్జీ ముందే మాట్లాడారు, క్లారిటీ ఇచ్చారు. మన టార్గెట్ 5 రూపాయల 19 పైసలు ఒకప్పుడు ఆవరేజ్ ప్రొక్యూర్మెంట్ కాస్ట్.
ఈరోజు 4 రూపాయల 80 పైసలకు వస్తుంది. దాన్ని 3 రూపాయల 99 పైసలు 2029 తెస్తామని హామీ ఇచ్చారు. అంటే దగ్గర దగ్గర 1 రూపాయి 20 పైసలు తగ్గిస్తాం ఒక యూనిట్కి. దానికంటే ఎక్కువ తగ్గించాలని నేను టార్గెట్ ఇచ్చాను, బట్ వర్కౌట్ చేస్తున్నారు. It is a hybrid model, technology driven, prosumer, producer cum consumer. ఆయనే ప్రొడ్యూస్ చేస్తాడు, ఆయనే కన్జ్యూమ్ చేస్తాడు, సర్ప్లస్ ఉంటే గ్రిడ్కి ఇస్తాడు, అవసరమైతే మళ్ళా తీసుకుంటాడు, స్వాపింగ్. ఈ పాలసీ వల్ల చాలా వరకు కంట్రోల్ అవుతుంది. Solar, wind, pumped storage and battery. ప్రతి ఒక్క substation self sufficiency, zero transmission losses. ఈ కాన్సెప్ట్ తీసుకొని మనం ముందుకు పోతాం. ప్రోడక్ట్ పర్ఫెక్షన్ చెప్పారు, అది కూడా మనం ఈరోజు డ్వాక్రా ఉమెన్ ఉన్నారు. దీన్ని మనం కొన్ని గ్లోబల్ బ్రాండ్స్ కానీ తయారు చేయగలిగితే, మెప్మా, డ్వాక్రా ఇవన్నీ ప్రోడక్ట్ పర్ఫెక్షన్ తీసుకొస్తే, నేమ్ కూడా స్టేట్కి ఒకే నేమ్ పెట్టి క్వాలిటీ పారామీటర్స్ కానీ చెక్ చేసి బ్రాండ్ గ్లోబల్గా ఉండాలి, రీచ్ కూడా గ్లోబల్ మార్కెట్కి రావాలి. ఆ పరిస్థితి తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది కూడా వర్కౌట్ చేయాల్సిన బాధ్యత ఉంది. స్వచ్ఛాంధ్రలో ఇంతవరకు సురేష్ గారు మేము క్లీన్గా పెడతామంటున్నాడు. అదే కాదు, ఆలోచన విధానం కూడా స్వచ్ఛత ఉండాలి. నేను మొదటి నుంచి చెప్తున్నా, చుట్టుపక్కల బాగుండి మన ఆలోచనలు చెడుగా ఉంటే అక్కడి నుంచి మనం అనుకున్న విషయాలు నెరవేరవు. ఇది కూడా మాట్లాడుతూ ఉండాలి. అదే మాదిరిగా అల్టిమేట్గా మీరు చేసేటన్ని చేసి నెట్ జీరో కాన్సెప్ట్, ఏ ఊర్లో మీరు నెట్ జీరో తీసుకొస్తారు, ఏ ఇన్స్టిట్యూషన్ నెట్ జీరో తీసుకొస్తారు, ఏ మండలం తీసుకొస్తారు, ఏ టౌన్ తీసుకొస్తారు అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో కూడా మీరు ఒకసారి చూస్తే, నేను నిన్నే హైదరాబాద్లో చూసాం, ఎవరైతే ఒక ఈ ఆర్గనైజేషను
శాంతివనం సార్.
ఇది
శాంతివనం.
శాంతివనంలో రామచంద్ర మిషను చాలా బాగా చేశాడు ఆయన. దాజీ biodiversity one of the best. 2000 plants ఉన్నాయి అక్కడ. టిష్యూ కల్చర్ చాలా బాగా చేస్తున్నాడు అతను. ఒకవేళ కానీ కొన్ని ప్లాంట్స్ కనుమరుగయ్యే ప్లాంట్స్ని తీసుకొచ్చి ఫ్లవర్ కానీ ఆకు కానీ తీసుకొచ్చి మళ్ళీ చెట్టును సృష్టిస్తున్నారు.
Very interesting experiment is doing. చాలా ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చాడు ప్లాంట్స్ అన్నీ, చాలా బాగా చేశాడు. ఆ బయోడైవర్సిటీ అమరావతిని పెట్టి ఒక చిరునామాగా చేద్దామని తిరుమలలో కూడా వర్క్ చేస్తే వన్ ఆఫ్ the best అవుతుంది. Will work it out. మా దీంట్లో Pawan Kalyan గారు ఎప్పుడు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఒకసారి ఆ విజిట్ చేయండి ఆ సెంటర్ని, చెప్తాను. చాలా బాగా చేశాడు. మన రోనాల్డ్ రోస్ చాలా దగ్గర ఉంటారు, మన finance secretary. Miyawaki Tirumala 89% green cover ఉంది ఇప్పుడు. దాన్ని బయోడైవర్సిటీ కూడా తీసుకొచ్చి one of the best place in the world తయారు చేసే పరిస్థితి వస్తుంది. దానికి కూడా ముందుకు పోతాం. ఇక్కడ మీరు నాకు స్వచ్ఛ Andhra Pradesh లో 3.5 ఇయర్స్లో clear cut milestones with clarity ఏం చేయబోతున్నారో వర్కౌట్ చేసి, రేపు అవసరమైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే అవార్డ్స్ అన్నీ Andhra Pradesh కి రావాలి, ఆ స్టేజ్కి రావాలి. Every collector has to focus one town and also rural ఏరియాలో ఎన్ని అవార్డ్స్ వస్తాయి వర్కౌట్ చేయండి. This is our, ఎందుకంటే పేదల సేవలో ఫస్ట్ చేస్తున్నాం. మూడో శనివారం మనం అందరం కూడా ఈ యొక్క స్వచ్ఛ Andhra Pradesh కార్యక్రమాన్ని మనం చేసే పరిస్థితికి వచ్చాం. ముస్తాబు దీన్ని లాజికల్గా తీసుకెళ్ళాలి. రేపు జరిగే 20వ తారీఖున అన్ని జిల్లాల్లో అన్ని స్కూల్స్లో ముస్తాబు ఇనాగరేట్ చేస్తున్నాం. అది స్టార్టింగ్ డే, అక్కడి నుంచి బెంచ్ మార్క్ చేసుకుందాం. ఇంకొక పక్కన డీప్ టెక్ చాలాసార్లు మాట్లాడుకున్నాం, దానివల్ల మనకు చాలా ఫలితాలు వస్తాయి. అయితే ఇక్కడికి వచ్చినప్పుడు next month January 15th last day for all e files. Everybody should be on e files. అదే మాదిరిగా ఇక్కడ పోలీసులు కూడా ఉన్నారు, మీకు కూడా వర్తిస్తుంది. మీ ఆఫీసుల్లో కూడా ఉండేటన్నీ కూడా ఈ ఫైల్స్కే రావాలి. మార్నింగ్ ఎంత ఫాస్ట్గా ఉంటారు పబ్లిక్ అంటే, మార్నింగ్ నేను అనౌన్స్ చేశాను ఏదైతే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ జరిగిన అనుభవాన్ని గురించి. కంప్లైంట్ కాదు, పాజిటివ్గా వచ్చాయి. పాజిటివ్గా వచ్చి ఒక అతను పి పావన్ అని, this is true but 0.5 continues to be a fixed norm. I accompanied a friend to Mangalagiri sub registrar office. The work was done in 10 to 12 minutes. In less than an hour, while having lunch at a hotel close by, we got a call to collect the document. I am proud of it. That is where we are working as on today.
అంటే 10-12 నిమిషాల్లో రిజిస్ట్రేషన్ అయ్యింది, డాక్యుమెంట్ 1 అవర్లో ఇచ్చారు. అందుకే నేను మిమ్మల్ని అడిగాను, కొంతమంది మళ్ళీ టెస్ట్ చేశాం. నిన్నటి వరకు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ చేస్తున్నాం. ఈరోజు అడిషనల్గా స్పీడ్ ఆఫ్ డెలివరింగ్ governance. ఇది కానీ మనం చేయగలిగితే నెక్స్ట్ కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ఎవరు నెంబర్ 1 ఉన్నారు, ఎవరు లాస్ట్లో ఉన్నారు, స్పీడ్ ఆఫ్ డెలివరింగ్ గవర్నెన్స్లో ర్యాంకింగ్ కూడా ఇస్తాం. అవి అందరి మీకు ఒకసారి చూపిస్తాం. అప్పుడు కాంపిటేటివ్ స్పిరిట్ పెరుగుతుంది, మనం ముందుకు పోయే పరిస్థితి వస్తాం. అది కూడా మనం చేసుకుందాం అని చెప్పి తెలియజేసుకుంటూ, లాస్ట్ ఎంప్లాయ్మెంట్, ఫస్ట్ ఎంప్లాయ్మెంట్, 10 ప్రిన్సిపల్స్లో ఎంప్లాయ్మెంట్, ఎంప్లాయ్మెంట్, ఎంప్లాయ్మెంట్. ప్రతి ఒక్కరికి పని ఉండాలి, పని కల్పించాలి. దానికోసం ఇప్పటి నుంచి skill development, employment will go together. ఈ 10 ప్రిన్సిపల్స్ని ఏ కలెక్టరు ఏ డిస్ట్రిక్ట్ మాస్టరైజ్ చేస్తారో మీరు చేయండి, అది కూడా రేటింగ్ చేస్తాం. స్టేట్ మా రెస్పాన్సిబిలిటీ, జిల్లా మీ రెస్పాన్స్, మీరు మీ మంత్రి రెస్పాన్సిబిలిటీ, ప్లానింగ్ బోర్డ్ చైర్మన్, ఇవి చేయాల్సింది కోరుకుంటూ ఇప్పుడు నెక్స్ట్ సబ్జెక్ట్కి వెళ్దాం. రెవెన్యూ 45 మినిట్స్.